రాత్రికాలపు ప్రార్థన. నన్ను మమ్మును మిక్కిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఆశ్చర్యకరుడవు తండ్రి, నీతిమంతుడైన దేవుడవు, మహా ఆశ్చర్య కార్యములు చేటుకు శక్తి కలిగిన దేవుడవు అయ్యా, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడవయ్యున్న దేవుడవు, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, మొదటి వాడవు తండ్రి, కడపటి వాడవు దేవా, ఆదియు అంతమునైన దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు తండ్రి. కుడి పార్శ్వమున మా పక్షమున తండ్రికి విజ్ఞాపనం చెయ్యు దేవుడవుగా నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగళ్ళు పొగడపడుచుండు దేవుడవు అయ్యా. మీ గొప్పతనాన్ని బట్టి, మీ శక్తిని, మీ బలాన్ని బట్టి, మీ దయా కృప కనికరమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఒకప్పుడు మా జీవితం చూస్తే పాపముల చేత అపరాధముల చేత చచ్చని స్థితిలో ఉన్న మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మా పాపాన్ని బట్టి, మా శాపాన్ని బట్టి మమ్మును మీరు నిర్మూలం చెయ్యలేదు కాని ప్రవ్వా అయ్యా, మాకు నిత్య జీవాన్నిచ్చారు దేవా. మా పాపాన్ని మీరు క్షమించినారు దేవా. అయ్యా, వాస్తవానికి మేమైతే నిత్య నరకానికి ఆహుతి కావలసిన మా ఆత్మలను మీరు రక్షించినారు దేవా. మాకు బదులుగా మీరు శిక్షను అనుభవించినారు అయ్యా. మీరు ఆ కలవరశిలలో మరణించి సమాధి చెయ్యబడి తిరిగి మూడవ దినాన మృత్యుంజయునుగా విజయశాలిగా లేచిన మీ యొక్క ప్రేమను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మా పట్ల మీరు చేసిన త్యాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన సజీవులంగా చేరి మీకు ప్రార్థిస్తున్నామంటే అది మా మంచితనం, మా గొప్పతనం, మా భక్తి విశ్వాసం కాదు దేవా. ఉచితంగా మీరు మాపై చూపిన కృపను బట్టే మేము ప్రాణాలతో జీవించగలుగుతున్నాము. ఈ విధంగా మొరపెడుతున్నాము దేవా. మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి కూడా మీకు వందనాలు స్తోత్రాలు. ఈ దినమంతా మమ్మును మీ కన్ను పాప వలె కాచి కాపాడినారు. ప్రతి అపాయం నుండి, ఆటంకం నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, వ్యాధి బాధల నుండి, కష్ట నష్టాల నుండి, ప్రతి శ్రమ నుండి, సమస్య నుండి, నిందలు అవమానాల నుండి మా ప్రాణాన్ని కాపాడినారు దేవా. ఎలాంటి అపాయాలు ఆటంకాలు రాకుండా మమ్మను మీరు రక్షించినారు తండ్రి. మా రాకపోకలలో మమ్మను కాపాడినారు దేవా. అయ్యా, మేము ఆపదల్లో చిక్కుకున్నప్పుడు మమ్మను బ్రతికించినారు, మమ్మను విడిపించినారు. ఎన్నో క్లిష్ట పరిస్థితులను బట్టి మాలో మా ప్రాణము కృంగి ఉన్నప్పుడు మా పరిస్థితిని ఎరిగి మమ్మను లేవనెత్తినారు దేవా. వెనుకను ముందును నీవు మమ్మను ఆవరించి మీ చెయ్యి మా మీద ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి కూడా మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా శత్రువుల నుండి, హాని కలిగించే మనుషుల నుండి, అపవాది తంత్రాల నుండి, దురాత్మ శక్తుల నుండి, అంధకార సంబంధమైన క్రియల నుండి, అనేకుల నోటి మాటల వలన కలిగే నొప్పి నుండి, నిందలు అవమానాల నుండి మమ్మను తప్పించినారు దేవా. మా కన్నిటిని మీరు తుడిచినారు తండ్రి. మా దుఃఖాన్ని తొలగించారు, చీకటిని మాకు వెలుగుగా చేశారు. అయ్యా, ఈ దినమంతా మా ఉద్యోగాలలో, మేము చేసే వ్యాపారాలలో, మా బిడ్డల చదువులలో, మా చేతి పనులన్నిటిలో, మా ఆరోగ్య విషయంలో మీరు చేసిన మేలంతటిని బట్టి కూడా మీకే వందనాలు స్తోత్రాలు. బిడ్డలు రాసిన పరీక్షల్లో తోడుగా ఉన్నారు. బిడ్డలు చేసిన ఉద్యోగ ప్రయత్నంలో సహాయం చేస్తూ వచ్చారు. ప్రయాణాలలో చక్కటి క్షేమాన్ని దయచేశారు. ఇంటర్వ్యూలో మీ గొప్ప కృపను అనుగ్రహించినారు. దేవా, ఈ విధంగా ఈ దినమంతా నీ బిడ్డలమైన మా అందరి పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి కూడా మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మేము ఏ విషయంలో మీకు అవిధేయతగా నడుచుకున్నామో, ఎక్కడైతే పాపం చేశామో, ఏ పరిస్థితిని బట్టి మిమ్మల్ని దుఃఖపరిచామో దయతో మమ్మను క్షమించండి దేవా. అయ్యా, ఈ సమయాన మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి దేవా. ఎల్లప్పుడూ మీ మాట వినే వారిమిగా, మీకు తగినట్లు నడుచుకునే వారిమిగా, మీ ఆజ్ఞలకు లోబడుతూ చెడుతనమును విసర్జించి పాపాన్ని విడిచిపెట్టి యథార్థంగా మీ అందు భయభక్తులు కలిగి మీ దృష్టికి నిర్దోషులంగా జీవించే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా పనులలో, బిడ్డలు చేసే ప్రతి ప్రయత్నంలో ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని, సఫలతను అనుగ్రహించిన దేవుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు. ఈనాడు ఆత్మీయ జీవితంలో మేము బలహీనులమవ్వకుండా, శారీరకంగా బలహీనులమవ్వకుండా మీరే మమ్మను బలపరచండి దేవా. మేము చేసే పని పాట్లలో మీరు మాకు చక్కటి జ్ఞానాన్నిచ్చి సఫలతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీకు ప్రార్థించడంలో, మీ వాక్యాన్ని ధ్యానించడంలో, మీ సన్నిధికి వెళ్లే విషయంలో మేము తప్పిపోకుండా మీ దృష్టికి నమ్మకస్తులంగా ఉండుటకు సహాయం దయచేయండి ప్రభువా. అయ్యా, మా చూపుల ద్వారా, మా మాటల ద్వారా, మా తలంపులు క్రియల ద్వారా మీ దృష్టికి పాపం చేసిన మమ్ములను క్షమించండి దేవా. మీ రక్తం ద్వారా మమ్మను కడిగి పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే బిడ్డలు వారి కుటుంబ సభ్యులను, వారి బంధువులను, స్నేహితులను, రక్త సంబంధికులను, సంఘస్థులను, ఇరుగు పొరుగు వారిని కోల్పోయి బాధపడుచుండగా, కన్నీరు కారుస్తుండగా బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి బాధను తొలగించండి. బిడ్డలు మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో భార్యాభర్తల మధ్య కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. మీ బిడ్డలుగా మారి మీరు కలిగి ఉన్న ప్రేమను, జాలి, దయను వారు ఒకరి ఎడల ఒకరు కనపరిచేవారిగా మీరే వారి మనసులను మార్చండి దేవా. తల్లిదండ్రుల మధ్య ఉండే కోపాలు, ద్వేషాలను బట్టి వారి బిడ్డలు ఎంతో సఫరవుతున్నారు దేవా.
మా అమ్మ నాన్న ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నారు, వీరిని బట్టి మాకు ఎంతో బాధ కలుగుతుంది, మా హృదయంలో సంతోషం లేదు, మాకు ఏడుపొస్తుంది, వీరిక మంచిగా ఉండరా అని పిల్లలు తల్లిదండ్రుల విషయమై కన్నీరు కారుస్తుండగా దేవా, బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. ఈనాడు ప్రతి భార్య భర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి, మార్చండి దేవా, మారు మనసును దయచేయండి ప్రవ్వా. ఈనాడు కుటుంబం అంతా సంతోషం సమాధానంతో నిండుకొని మిమ్మల్ని సేవించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఆర్థిక సమస్యలను బట్టి, కుటుంబంలో కొరతలు అక్కర్లను బట్టి ఆందోళన చెందుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. కొరతలను తీర్చండి దేవా, అక్కర్లను దూరపరచండి దేవా. వారి ఉద్యోగాలలో, బిడ్డలు చేసే వ్యాపారాల్లో ఫలింపును దయచేయండి ప్రవ్వా. అప్పుల భారాలతో కృంగిపోతున్న వారిని అందరినీ కూడా మీరే లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ఉద్యోగాలు చేసుకుంటుండగా, వ్యాపారాలు చేసుకుంటుండగా అందులో మీరే నూరంతలుగా ఫలమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చేతి కష్టాన్ని క్రమక్రమంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మిమ్మల్ని సేవించే బిడ్డలు తలగా ఉండాలి దేవా, పై స్థితిలో ఉండాలి దేవా, తోకగా క్రింది వారిగా ఉండకుండా మీరే బిడ్డలకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నీ బిడ్డలందరినీ నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా, చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వృద్ధుల వరకు కూడా ఫోన్స్కి అడిక్ట్ అవుతున్నారు దేవా. ఈనాడు తల్లిదండ్రులు వారి పిల్లల అల్లరిని ఆపాలని, లేక అన్నం తినాలనో, లేక ఇలా రకరకాలుగా ఫోన్కి అలవాటు చేస్తున్నారు. బిడ్డలేమో ఆ యొక్క అలవాటుని మానలేకపోతున్నారు, ఏడ్చేవారిగా ఉంటున్నారు. దయచేసి ఫోన్కి ఎడిక్ట్ అయిన ప్రతి ఒక్కరిని కూడా మీరే మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ఫోన్ వలన ఎలాంటి అనారోగ్య బారిన పడకుండా మీరే బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో వివాహాలు జరగక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహాయకులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు. అట్టి ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనంగా జరిగేలాగిన మీరే సహాయం చేయండి దేవా. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదన్నారు దేవా. ఈనాడు సహోదరి సహోదరులు వివాహాలు జరగక ఒంటరిగా ఉంటుండగా దుష్టుడు వారి ఎడల పని చెయ్యకుండా మీరే వాడి క్రియలు లయపరచండి దేవా. అయ్యా, బిడ్డలు లోకాశన బారిన పడకుండా మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే బిడ్డల పట్ల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డల హృదయంలో ఉండే భయాలను, వేదనలను, కృంగుదల, నిరుత్సాహాలన్నిటినీ కూడా మీరు దూరపరచండి దేవా. బిడ్డల్లో గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా, కృప చూపించండి దేవా. ఈనాడు ఎంతో మంది చెడ్డ తలంపులతోటి, చెడ్డ ఆలోచనలతోటి ఎంతో బాధపడుతున్నారు దేవా. వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు దేవా. పదే పదే చెడు నుండి పారిపోవాలని బిడ్డలు ఎంతో ప్రయత్నిస్తుండగా అట్టి బిడ్డల ప్రయత్నాన్ని మీరు దీవించండి దేవా. ప్రతి ఒక్కరు కూడా ఆ చెడు నుండి సంపూర్ణంగా విడిపించబడుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణమంతటిలో కూడా మీరే తోడై ఉండండి. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి అయ్యా. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతో మంది ప్రియులు నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. ఎంతగానో హింసింపబడుచున్నారు తండ్రి, బాధింపబడుచున్నారు దేవా, ఇరుకున పడుతున్నారు. చుట్టూ హాని కలిగించే మనుషులను, పరిస్థితులను బట్టి ఎంతో కన్నీరు కారుస్తున్నారు, రోదిస్తున్నారయ్యా. దయచేసి అట్టి బిడ్డలందరినీ మీరే సంపూర్ణంగా విడిపించండి దేవా. బిడ్డల్ని కాపాడమని, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, అపవాది నుండి మీరే విడిపించండి దేవా. దురాత్మ శక్తులను లయపరచండి దేవా. అంధకార క్రియల నుండి దూరపరచండి. సాతాను బలం నుండి బిడ్డల్ని తప్పించండి. నీ బిడ్డలందరినీ మీరే కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, కష్టాల వలన కృంగిపోతున్న వారిని, కలత చెందుతూ కన్నీరు కారుస్తున్న బిడ్డలను మీరు కనికరించండి దేవా. ప్రమాదాల పాలై దుఃఖిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. నొప్పులతో బాధపడుచుండగా అట్టి నొప్పుల నుంచి విడుదలను దయచేయండి ప్రవ్వా. ఈనాడు తండ్రి బిడ్డలు ఎలాంటి కీడు వస్తుందో, ఏ విధమైన ఆపద సంభవిస్తుందో అని కలవరపడుతుండగా, భయపడుతుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి. కీడు నుండి, ఆపదల నుండి, ఆటంకాల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో రకరకాల పాపాలకు బానిసలుగా జీవిస్తూ చెడు అలవాట్లను విడిచిపెట్టలేక, పాపాన్ని జయించలేక, లోకం నుండి బయటకు రాలేక జీవిస్తున్న వారి ఎడల మీరే గొప్ప విడుదల కార్యాన్ని, రక్షణ కార్యాన్ని జరిగించమని, పాపాన్ని విడిచిపెట్టే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, లోకం నుండి, వ్యర్థమైన కార్యాల నుండి సంపూర్ణంగా ప్రతి బిడ్డను విడిపించమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేమంతా ఎల్లప్పుడూ మీ యందు ఆనందించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. మీ ద్వారా బలము పొందుకొనుటకు సహాయం చెయ్యండి. మీ పరిచర్యలో వాడబడే కృపనివ్వండి. మీరు అక్కడ సమయం కొరకు మేము, మా కుటుంబం, మా సంఘం, మా బంధువులు, మా స్నేహితులు సిద్ధపడి ఉండుటకు ఆత్మీయ జీవితంను మాకు అనుగ్రహించండి. నశించిపోతున్న మా వారందరినీ మీరే రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ పరలోకంలో స్థానాన్ని మాకు అనుగ్రహించండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంటర్వ్యూల కొరకు సిద్ధపడుతుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డల్ని మీరు దీవించండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. ఏ ఒక్కరూ అనారోగ్య బారిన పడకుండా బిడ్డలందరినీ కాపాడండి. మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి దినము బిడ్డలు మరి పరీక్షలు రాయడానికి ఇంటర్వ్యూలకు వెళ్తూ వస్తుండగా వారి చుట్టూ మీ దూతలు ఉంచండి. రాకపోకలో క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే రకరకాల అనారోగ్యాలతోటి బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు నీ బిడ్డలైన వారు మిమ్మల్ని వెంబడించేలాగున సహాయం చేయండి దేవా. లోకం నుండి, పాపం నుండి విడిపించబడుటకు సహాయం దయచేయండి. ఎల్లప్పుడూ మీ అందు అంటుకట్టుకునే జీవితాన్ని మాకు అనుగ్రహించండి. మీ వాక్యంలో నిలిచి ఉండే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న చిన్న బిడ్డలను, యవ్వనస్తులను, వృద్ధులను, పెద్దవారిని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఈ రాత్రి సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించమని, బిడ్డల హృదయాల్లో ఉండే ప్రతి భయాన్ని, బాధను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తూ, మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, రేపుదేమే లేచి మీ పాదాల వద్ద సాగిలపడే ధన్యతను మాకు అనుగ్రహించమని, అయ్యా ఈ దినమంతా మమ్మల్ని కాచి కాపాడినందుకు మరొకసారి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.